YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం మహాత్మా గాంధీ 155వ జయంతి, ఆ తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి 120వ జయంతి పులివెందుల్లో ఘనంగా నిర్వహించారు. పులివెందుల ప్రాంత సంబంధించిన నాయకులు, వివిధ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ తరఫున తులసిరెడ్డి, అటు తర్వాత వైకాపా పార్టీ తరఫున ముఖ్యంగా మున్సిపల్ చైర్మన్ వరప్రసాద్, అటు తర్వాత వైస్ చైర్మన్ మనోహర్ రెడ్డిలు, అటు తర్వాత మున్సిపల్ కమిషనర్ రాముడు, వీళ్ళు ఘనంగా నివాళులు అర్పించారు. అటు తర్వాత ముఖ్యంగా పులివెందుల తెలుగుదేశం నేత, అటు తర్వాత ఎమ్మెల్సీ అయినటువంటి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి, వీరంతా కూడా గాంధీ జయంతి సందర్భంగా గాంధీకి పూలదండలు వేసి ఆయన ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ పండుగ వాతావరణాన్ని ఏర్పాటు చేసుకున్నారు పులివెందుల వివిధ పార్టీల నాయకులు. నాయకుల వెంబడి ప్రతి ఒక్క కార్యకర్త, అటు తర్వాత ఇతర నాయకులు బయలుదేరి ముఖ్యంగా జూనియర్ కళాశాల వద్ద ఉన్న గాంధీ విగ్రహానికి, అటు తర్వాత ఇతర పట్టణంలో ఉన్నటువంటి గాంధీ విగ్రహాలకు వివిధ పార్టీ నాయకులు పూలదండలు వేసి ఆ ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమం ఘనంగా పులివెందుల్లో నిర్వహించడం ఇది చూపరులకు, అటు తర్వాత నాయకులకు, అటు తర్వాత వివిధ పార్టీ నాయకులకు మంచి సదవకాశమే అని భావిస్తూ ఉన్నా. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మహాత్మా గాంధీ గురించి కొనియాడారు. మహాత్మా గాంధీ శాంతి, మహాత్మా గాంధీ అహింసావాది, మహాత్మా గాంధీ గురించి చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు. మహాత్మా గాంధీని మనం ఆదర్శంగా తీసుకొని వెళ్ళాలి, మహాత్మా గాంధీ బాటలో మనం నడచాలి అని అందరూ కూడా భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి అయితేనేమి, చైర్మన్ వరప్రసాద్ అయితేనేమి, అటు తర్వాత ఇతర రకాలైన నాయకులు తులసిరెడ్డి అయితేనేమి, వీళ్ళంతా కూడా పులివెందుల్లో ఘనంగా నివాళులు అర్పించి 155వ జయంతిని ఘనంగా జరుపుకున్నారు అనేది నా ఈ చిన్న వీడియో. నమస్తే.